ఆచార్య సద్బోధన. సర్దుబాట్లు లేకనే సమస్యలు, ప్రేమించే గుణం లేకనే పోట్లాటలు, గొడవలు, గౌరవించడం ఆదరించడం తెలియకనే మనస్పర్ధలు, వాగ్వివాదాలు, సహాయ గుణము సహకార వైఖరి లేకనే ద్వేషాలు, అశాంతులు, పంతాలు, పట్టింపులు ఉండబట్టే నేటి కాలపు మనిషికి ప్రతిదీ సమస్య అయి కూర్చుంది. నాకన్నీ తెలుసనే అహంకార గుణమే మనిషి పతనానికి కారణభూతమవుతుందని చెప్పక తప్పదు. సుఖ దుఃఖాలు రెండూ కలిసినవే. దుఃఖం వచ్చినప్పుడు డీలా పడిపోకు, సుఖంగా ఉన్నప్పుడు అందరితో అణుకువగా ఉండు. డబ్బు ఉన్నప్పుడు పొగరుగా ఉండకు, డబ్బు లేనప్పుడు నిరాశ చెందకు. ఎప్పుడూ ఒకేలా ఉన్నవారికి ఏదైనా జయించగల మనసు ఉంటుంది. ఒకసారి దెబ్బతింటేనే తెలుస్తుంది నీలో ఎంత ధైర్యం ఉందో. ఒకసారి తప్పు చేస్తేనే తెలుస్తుంది నీవు ఇంకా ఎంత నేర్చుకోవాలో. ఒకసారి ఓడిన తర్వాతే తెలుస్తుంది నీవు ఎలా గెలవగలవో. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమః శివాయ.